మీ పేరు?
నా పేరు శ్రీనివాసరావు, కామవరపుకోట మండలం రావికంపాడు సర్పంచ్.
ఎక్కడన్నా మంది? సర్పంచ్. అలా ఎలా ఉంది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో? ఈరోజు అందరికీ న్యాయం చేస్తాను, డబ్బులు వేస్తున్నాను, బటన్ నొక్కి అని చెప్తున్నాడు కదా, ఎలా ఉంది? 5 ఏళ్ళు అయిపోవచ్చింది, ఏం చెప్తారు?
బటన్ నొక్కడం తప్ప డెవలప్మెంట్ ఎక్కడుంది? బటన్ నొక్కడం అంటే తెలుసు, డెవలప్మెంట్ మరి లేదు. గ్రామీణ ప్రాంతాల్లో కూడా పంచాయతీ డబ్బులు కూడా సోహా చేసి, నైట్ నైట్ సోహా చేసి అభివృద్ధి అంటూ లేకుండా అసలు అభివృద్ధి అంటే ఏంటో కూడా తెలియకుండా చేశాడు.
మరి డబ్బులు వేసానని చెప్తున్నాడు కదా ఈరోజు, అమ్మ ఒడి చేయి తీస్తున్నాను ఊర్లో అని చెప్పి.
అమ్మఒడి మా అమ్మఒడి అని అమ్మఒడి తీసుకుంటున్నాడు, బాబు ఏమో బ్రాందీ షాప్కి వెళ్తున్నాడు. అమ్మఒడి ఇదివరకు స్కాలర్షిప్ రూపంలో ఇదివరకు ఉన్నాయి కదా, ఈ స్కాలర్షిప్ రూపంలో డైరెక్ట్గా పిల్లలకి వెళ్ళి ఇప్పుడు వాళ్ళ చేతికి డబ్బులు వస్తున్నాయి, తల్లి చేతికి వస్తున్నాయి, తండ్రి తీసుకెళ్ళి తాగుతున్నాడు.
అదే అంటే ఎలా ఉంది ఈరోజు గ్రామ స్థాయిలో మందు అనేది తీసేస్తానని హామీ ఇచ్చాడు కదా.
గ్రామ స్థాయిలో ఇంటింటికి సారా, ఇంటింటికి బ్రాందీ షాపులు, బెల్ట్ షాపులు. గ్రామ స్థాయిలో అది చేసింది. బ్రాందీ షాపులు తీసేయడం కాదు, సారాను బ్రాందీ షాప్ని ప్రోత్సహించాడు.
అంటే ఈరోజు సచివాలయాలు వచ్చిన తర్వాత గ్రామాలు అభివృద్ధి చెందాయని చెప్తున్నారు.
సచివాలయంలో అభివృద్ధి చెందిన సచివాలయాల చేతిలో ఏముంది? తలో కంప్యూటర్ ముందు పెట్టాడు, ఆడవాళ్ళకి జాబులు ఇచ్చాడు, వాళ్ళు రెండు కాళ్ళు ఆరు జాబులు కూర్చొని కబుర్లు చెప్పుకుంటున్నారు, అంతే తప్ప వాళ్ళ వలన ఉపయోగం ఏమీ లేదు.
అంటే ఈరోజు గతంలో జన్మభూమి కమిటీలు మోసం చేసే ప్రజల్ని దోచుకుని తిన్నారు జన్మభూమి కమిటీల ద్వారా, ఇలాంటి ఆరోపణలు చేస్తున్నారు.
అవును, జన్మ అవన్నీ కామనే. జన్మ కమిటీ అంటూ ఊళ్ళో ఏదో నలుగురు పెద్దవాళ్ళు చెప్పి ఎవడు ఏం ఇల్లు ఉందా లేదా, వీడికి వీడి పొజిషన్ ఏంటి అని తెలుసుకుని వాళ్ళని చూసి ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు అలా కాదు కదా, నువ్వు ఒకటి, నేను 10 ఎకరాలు ఉన్నవాడు ఒకటే, ఎకరం పొలం ఉన్నవాడు ఒకటే, ఇద్దరు ఒకటి. ఆడ అక్కడ కూర్చొని బట్టలు నొక్కుతున్నా వీడికి వస్తున్నాయి డబ్బులు. 15 ఎకరాలు ఉన్నవాడికి వస్తుంది, 6 ఎకరం పొలం ఉన్నవాడికి వస్తుంది. అది వరకు జన్మభూమి కమిటీ అనేది వాళ్ళు ఏంటంటే ఊళ్ళో వాళ్ళ పరిస్థితులు తెలుసు కాబట్టి వీడికి ఇవ్వచ్చా ఇవ్వకూడదని తెలుసుకుని చేసేవాళ్ళు. అది
అదే అంటే ఈరోజు చంద్రబాబు నాయుడు దోచుకోవడానికి మళ్ళీ వస్తున్నాడు, పెత్తందారులు అందరూ ఏకమయ్యారని చెప్పి ఇలాంటి ఆరోపణలు చేస్తున్నారు, ఏం చెప్తారు బాబు?
చంద్రబాబు దోచుకోవడానికి వస్తున్నాడా? చంద్రబాబు దోచుకోవడానికి వస్తున్నాడు, డెవలప్మెంట్ చేయడానికి వస్తున్నాడు. ప్రజలు గమనించారు. ఈ 5 సంవత్సరాలు ఒకసారి ఒకసారి అంటే అందరూ ఒకసారి వేసి బాగా దోలు తీర్చుకున్నారు. ఇంకేం లేదు, చంద్రబాబు దోచుకుంటానికి లేదు, డెవలప్ చేయటానికి లేదు. కాకపోతే ఆయన అనుభవం చేత ఏమైనా ఇంకో రకంగా ఏమైనా చేసి మా బతుకులు ముందు పడేస్తాడని చెప్పి ఆశతో మేము ఎదురు చూస్తున్నాం.
అంటే ఈరోజు ప్రభుత్వంలో ఉన్న మంత్రులు, ఎమ్మెల్యేలు నోటికి వచ్చినట్టు బూతులు మాట్లాడుతున్నారు అసెంబ్లీలో కానీ మీడియా ముందు కానీ.
అందుకని వాళ్ళకి టికెట్లు కూడా లేకుండా పోయినాయిగా. భూత పురాణం ఉన్న వాళ్ళకి టికెట్లు కూడా లేవు. రోజాకి కానీ నానికి కానీ వీళ్ళందరికీ టికెట్లు కూడా లేవు. వంశీకి కానీ వాళ్ళు ఇంటికి వెళ్ళటం. ఇంకా
అంటే ఈరోజు మేము అధికారంలోకి వస్తే 6 నెలల్లో రోడ్లు వేయిస్తాం రాష్ట్రం మొత్తం మీద అని చెప్తున్నాడు ఆయన, ఏం చెప్తారు బాబు?
ఎవరో 5 సంవత్సరాలు రోడ్లు కాదు కదా, కనీసం రిపేర్లు కూడా చేయలేకపోయాడు ఈ 5 సంవత్సరాలు బట్టి. ఈ వచ్చే 6 నెలల్లో చేస్తాడా? ఆ జనాలు నమ్ముతారా?
అదే.
నమ్మరు కదా. 5 సంవత్సరాలు చూశారు, ఇంకో 6 నెలలు ఎక్కడ చూస్తారు?
బాబాయ్ ఏంటి ఈరోజు సచివాలయం కూడా తాకట్టు పెట్టారని చెప్పి వార్తలు వస్తున్నాయి కదా, ఎలా అనిపిస్తుంది అసలు?
ఆ సచివాలయం కూడా కొన్ని వేల కోట్లు తాకట్టు పెట్టేశాడంట. అది ఇంకా రికార్డెడ్గా రాలేదు. అది 2-3 రోజుల్లో మొత్తం రికార్డెడ్గా బయట లాగుతారు. అది లాగితే ఈడు బతుకు రోడ్డు మీదే.
అంటే ఈరోజు పవన్ కళ్యాణ్ కాపులు నమ్మేశాడు చంద్రబాబు నాయుడికి, ఆయన దగ్గర ఊడిగం చేస్తున్నాడని చెప్పి ఇలాంటి ఆరోపణలు చేస్తున్నారు ఆయన.
అవి రెచ్చగొట్టే వ్యాఖ్యలు తప్ప పవన్ కళ్యాణ్ గారిని రెచ్చగొట్టే వ్యాఖ్యలు, అంతేగాని ఆయన్ని ప్రోత్సహించేది కాదు అది. ఆయన ఒకటే చెప్తున్నారు, నేను అంటే నా స్టామినా ఏంటో నేనేంటో నాకు తెలుసు, ఎన్ని సీట్లు అడగాలో ఏం చేయాలో ఎలా మెలుసుకోవాలో నాకు తెలుసు, నా మాట వినేవాడే నా వెనకాల రండి, నన్ను క్వశ్చన్ చేసేవాడు నాకు అక్కర్లేదని చెప్తున్నాడు ఆయన.
అదే
క్వశ్చన్ చేసేవాడు ఆవిడ రావక్కర్లేదని చెప్తున్నాడు. ఇంకా క్వశ్చన్ చేసేవాడి గురించి మనకెందుకు, ఆయన పట్టించుకోడు.
అంటే ఈరోజు సిద్ధం సభల్లో సవాల్ చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు, 175 నేనే గెలుస్తాను, ఎంతమంది కలిసి వచ్చినా అని చెప్పి, ఏం చెప్తారు?
ఏమంటారు మరి, 175 గెలుస్తాను ఓడిపోతానని చెప్తాడా? 175 స్థానాల్లో టికెట్ల కోసం అసలు వచ్చేవాడు ఎవడి? మా చింతలపూడి నియోజకవర్గం ఎగ్జాంపుల్ చెప్తున్నా, మొన్నటిదా టికెట్ ఆశించినోడు లేడు. TDP తరఫున 10 మంది ఉన్నారు, వైసీపీ తరఫున ఒక్కడు దొరికాడు పాపం, నేడు ట్రై చేశాడు, ఆయన ఒక్కడు దొరికాడు, ఆయన బలి చేస్తున్నారు, అంతే తప్ప ఏం లేదు.
నా పేరు నాగరాజ్ అండి.
నాగరాజు, ఎక్కడన్నా మీరు?
మాది మంగళగిరి అండి.
మంగళగిరి. అన్న, మరి ఈ ప్రభుత్వాన్ని చూస్తున్నారు, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని, మీ మంగళగిరి ప్రాంతంలో ఏమన్నా అభివృద్ధి జరిగిందా? అసలు ఎటువంటి పరిశ్రమలు వచ్చాయి ఈ 5 ఏళ్ళ, ఏంటి పరిస్థితి?
మంగళగిరిలో ఇంతవరకు ఒక పరిశ్రమ అనేది లేదండి. తర్వాత రోడ్లన్నీ పగలగొట్టేశారు, దాన్ని అలాగే వదిలేశారు. జనాలు బాగా ఇబ్బంది పడిపోతున్నారండి రోడ్లు పగలగొట్టేసిన తర్వాత.
అదే.
ఇక్కడ అంటూ అసలు అభివృద్ధి అనేది లేదు. ఇక్కడ సరైన వైసీపీ నాయకుడు అని చెప్పుకునేవాడే లేడండి. మంగళగిరి అంతా వైసీపీ సర్వనాశనం అయిపోయింది.
అంటే గతంలో ఎలా ఉండేది అసలు మీ మంగళగిరి ప్రాంతంలో తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు ఎలా ఉంది, ఏంటి అసలు?
మా మంగళగిరి ప్రాంతంలో ఆర్ట్ నగర్ అంటే ఎవరికో ఒకరు తెలుసండి ఇంతకుముందు. కానీ లోకేష్ గారి దయ వల్ల చాలా IT పరిశ్రమలు కానీ వచ్చినాయండి. అలాగే ఇతర ఇతర పరిశ్రమలు కూడా వచ్చేసి, ఇతర ఇతర కార్యాలయాలు కూడా వచ్చేసి చాలా బాగా డెవలప్ అయిందండి. ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఎక్కడెక్కడ బిల్డింగ్లు కట్టేసి కూడా ఆపేసుకొని అమ్మేసుకొని వెళ్ళిపోతున్నారు సార్.
అన్న, అంటే ఇక్కడ మీరు 2 సార్లు గెలిపించుకున్న ఎమ్మెల్యే ఆర్కే గారు మన కాంగ్రెస్కి వెళ్ళి మరలా వైసీపీకి వచ్చి నేను లోకేష్ని ఓడిస్తాను ఇక్కడ, ఖచ్చితంగా ఆయన ఓడించడానికి నేను పని చేస్తానని చెప్పి మాట్లాడడం, ఆయన నమ్మే ప్రసక్తి ఉందంటారా? ఏంటి పరిస్థితి?
సార్ ఆయనకి ఇలువలు లేవండి. ఆయన వెళ్ళే ముందు వైసీపీని చండాలంగా తిట్టి వెళ్ళిపోయారు సార్. మళ్ళీ వచ్చే ముందు ఏదో చెప్తున్నాడండి. ఆ ఇలువలు లేవండి. వాళ్ళు ఏంటంటే కమర్షియల్ పీపుల్. ఎక్కడ ఎమ్మెల్యే వస్తే నాకు ఇంత డబ్బులు వస్తాయి, లేదా ఇన్ని వస్తాయి అని అనుకునే కానీ ప్రజాసేవ చేయాలని మటుకి వాళ్ళకి లేదండి. ఆ ఉద్దేశంతో వాళ్ళు రావట్లేదు.
అదే అంటే లోకేష్ గారు గెలిచే ప్రసక్తి ఉందంటారా ఇక్కడ? ఏంటి పరిస్థితి? ఆయన నాన్ లోకల్ అంటున్నారు మొన్నటి వరకు కూడా, ఏం చెప్తారు అసలు?
లోకేష్ గారు లాస్ట్ టైం 5,000 చిల్లర మెజార్టీతో ఓడిపోయారండి. కానీ ఇప్పుడు దానికి ఇంకో 0 వేసుకొని 50,000 పైన మెజార్టీతో గెలుస్తారని నేను 10,000 పందెం కాశాను సార్.
అదే.
ఆయన అంటే అంత నమ్మకం సార్. ఆయన ప్రతి పేద కుటుంబంలో పెళ్లి జరిగితే పెళ్లి కానికి ఇస్తున్నాడు సార్. ఎవరైనా నీళ్లు లేక ఇబ్బంది పడుతుంటే నీళ్లు పంపిస్తున్నారండి. ఎవరైనా చనిపోతే వాళ్ళకి ఎంతో కొంత ఆర్థిక సాయం చేస్తున్నారు సార్. తర్వాత హాస్పిటల్స్ పెట్టించారండి, 3 హాస్పిటల్స్ పెట్టించారు, ఒకటి సంచార క్లినిక్లు పెట్టించారు సార్. ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా కానీ ఫ్రీగా ఆయన మెడికల్ చేస్తున్నారండి. ఈ అయ్యే కాకుండా తోపుడు బండ్లు అద్దెకి తిప్పుకునే వాళ్ళకి తోపుడు బండ్లు ఇచ్చాడండి, కొట్లు ఇచ్చాడండి. ఆయన చేసిన అభివృద్ధి నాకు తెలిసి నేను పుట్టి పెరిగాక ఎవరు చేయలేదు సార్. అధికారం లేకపోయినా కానీ ఆ విధంగా అభివృద్ధి చేశాడు. చాలామంది న్యూట్రల్గా ఉండేవాళ్ళు కానివ్వండి, వైసీపీ వాళ్ళు కానివ్వండి, ఆయన అభివృద్ధి చూసి ఎంతోమంది జాయిన్ అవుతున్నారండి ఇప్పుడు పార్టీలో.
అదే. అంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు నేను గెలుస్తాను 175 అని సవాల్ చేస్తున్నాడు. నేను ఇచ్చిన హామీలు తీర్చాను 99% అని చెప్పి మాట్లాడుతున్నారు. ఏం చెప్తారన్న?
ప్రత్యేక హోదా ఏమైంది సార్? రైల్వే జోన్ ఏమైందండి? నిరుద్యోగ యువతలకి ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ అన్నాడు, ఏమైందండి? మెగా డిఎస్సి అన్నాడు, ఏమైందండి? మందు నిషేధిస్తానన్న, మద్యపాన నిషేధం చేస్తా అన్నాడు. ఇప్పుడు 1,00,000 కోట్ల ఆదాయం, దాని మీదే ఉన్న స్కీములు మొత్తం నడుస్తున్నాయని చెప్తున్నారండి, అదేమైందండి? నెక్స్ట్ ధరల స్థిరీకరణ అనేసి ఏదో నిధులు అన్నాడు, అదేమైందో తెలియదండి. ఇట్లాగా అన్ని అబద్ధాలు చెప్పేసి అధికారంలో వచ్చాడండి. జనం కూడా గుడ్డిగా ఒకసారి నమ్మారు, ఈసారి నమ్మే పరిస్థితే లేదండి.
అంటే ఈరోజు జనసేన తెలుగుదేశం కలిసి వస్తున్నాయి కదా, ఎలా ఉంటుంది అంటారు ఎన్నికలు అనేవి?
వారు వన్ సైడ్ అయిపోయింది సార్. ఇప్పుడు 10 సీట్లు రావడం కూడా కష్టం సార్ వైసీపీకి.
అదే.
అది కూడా కడప ఆ ఏరియాలో వస్తాయేమో కానీ మిగతా ఎక్కడ రావండి.
అదే.
అది వాళ్ళ సామాజిక బలం ఎక్కువ మంది ఉండటం వల్ల అది కూడా.